పవిత్ర రంజాన్ మాసం పురస్కరించుకుని మక్తల్ మున్సిపాలిటీ పరిధిలోని షరీఫా మసీదులో మక్తల్ టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రవికుమార్ ఆధ్వర్యంలో మైనార్టీ సోదరులకు ఇఫ్తార్ విందు అందించారు. కార్యక్రమానికి ఎమ్మెల్యే వాకిటి శ్రీహరితో పాటు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి చల్లా వంశీచందర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మైనార్టీ సోదరులకు పండ్లు పరహారాలు తినిపించి దీక్ష విరమింపజేశారు. అనంతరం నేతలు మాట్లాడుతూ భారతదేశంలో హిందూ ముస్లింలు అన్నదమ్ములా కలిసిమెలిసి జీవిస్తున్నారని, భారతదేశం ఐకమత్యంకు ప్రతిరూపమని, స్నేహభావంతో మెలిగి ప్రపంచ దేశాలన్నింటిలో భారతదేశం అగ్రగామిగా నిలవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో నాయకులు బాలకృష్ణారెడ్డి, రామారావు, లక్ష్మారెడ్డి, పోలీస్ చంద్రశేఖర్ రెడ్డి, నాగరాజ్ గౌడ్, బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి, గోపాల్ రెడ్డి, అయూబ్ ఖాన్, నూరుద్దీన్, ఫయోజ్, అస్ముద్దీన్, అబ్దుల్ రెహమాన్, సాదిక్, పీర్ పాషా, షాలం బిన్ ఉమర్, రహీం పటేల్, కమిటీ సభ్యులు హమీద్ సాబ్, అయూబ్, బాబా, అన్వర్ హుసేన్, ముఖ్య నాయకులు గొల్లపల్లి నారాయణ, మందుల నరేందర్, బోయ వెంకటేష్, కట్ట వెంకటేష్, వల్లంపల్లి లక్ష్మణ్, బిల్డర్ తాయప్ప, వాకిటి శ్యామ్, హనుమంతు, పంచలింగల్ నగేష్, రవికుమార్, కల్లూరి గోవర్ధన్, గుంతల రవి తదితరులు పాల్గొన్నారు.